హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. నేను మీ విజయ. ఈరోజు మనము టేస్టీ టేస్టీ పొంగనాలు తయారు చేసుకుందామండి. నార్మల్గా పొంగనాలు అంటే మినప్పిండితోటి బియ్యం పిండితోటి తయారు చేస్తారు. బట్ నేను ఈరోజు మీకు వెరైటీగా అండ్ హెల్దీగా, హెల్దీగా అనే పదం ఇక్కడ అండర్లైన్ చేసుకోవాలి, జొన్నలతోటండి, జొన్న రవ్వతోటి మనం పొంగనాలు తయారు చేసుకుందాం. దీనికోసం ముందుగా జొన్న రవ్వ, గోధుమ రవ్వ, అటుకులు, ఈ మూడేనండి ఇంగ్రీడియంట్స్. జొన్న రవ్వ 3 కప్స్, గోధుమ రవ్వ 2 కప్స్, అటుకులు వచ్చేసి ఒక 2-3 స్పూన్స్ అండి. ఇవన్నీ నానబెట్టేసి, ఓవర్ నైట్ నానబెట్టేసి మార్నింగ్ మిక్సీ చేసుకొని మనము యూస్ చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఈ పొంగనాల్లోకి మనం వచ్చేసి క్యారెట్ తురుము, టమాటో, ఆనియన్స్, చిల్లీసు అండ్ కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నానండి. ఈ కట్ చేసేది కూడా చూపిస్తూ ఉంటే మీకు వీడియో లాగ్ అవుతుందని చెప్పేసి అది చూపించలేదు. సో ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం మిక్సీ పట్టుకున్న ఈ పిండిలోకి వేసేసుకోవాలండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ కానీ ముప్పావు స్పూన్ కానీ సాల్ట్ అండి, ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు. అలానే పసుపు, జీలకర్ర ఇవన్నీ వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. నా దగ్గర జీలకర్ర యాడ్ చేసిన క్లిప్పింగ్ మిస్ అయిందండి, మీరు జీలకర్ర కూడా వేసేసుకోండి. పిండి కొంచెం టైట్ అనిపిస్తే కనుక కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. మనం రెగ్యులర్గా ప్రిపేర్ చేసుకునే పొంగనాలకి బియ్యం పిండి కానీ లేకుంటే మినప్పిండి కానీ యూజ్ చేస్తాం కదా, వాటిల్లో కార్బోహైడ్రేట్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుందండి. సో ఈ జొన్నలతో చేసుకుంటే కనుక చాలా హెల్తీ అండి, అండ్ టేస్టీ కూడా చాలా బాగుంటుంది, లో కార్బ్ అన్నమాట ఇది. ఇప్పుడు పిండి కలిపేసాం కదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పొంగనాల పెనం పెట్టేసుకొని కొంచెం అంటే కొంచెం 2 డ్రాప్స్ ఆయిల్ యాడ్ చేసుకొని ఒక్కొక్క గుంతలో ఈ పిండి అప్లై చేసుకొని మూత పెట్టి పెట్టేసేయాలండి. ఒక 2 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచేసి తర్వాత రెండో వైపు టర్న్ చేసేయాలండి. మళ్ళీ మరొక 2 మినిట్స్ పాటు ఉంచేసి మనము తీసేయటమేనండి. ఈ రెసిపీ అయితే డైట్ చేసే వాళ్ళకి చాలా చాలా హెల్ప్ అవుతుందండి. ఎందుకంటే చాలా లో క్యాలరీస్ తోటి ఎక్కువ వెజిటబుల్స్ తోటి దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. స్టమక్ కూడా బాగా ఫిల్ అయిపోతుందండి, ఒక 5-6 తినంగానే బాగా ఫిల్ అయిపోతుంది. దీని కాంబినేషన్లో నేనైతే పల్లీల చట్నీ చేశానండి. చాలా చాలా బాగుంటుందండి పల్లీ చట్నీతో కనుక ఇవి తింటే.
ఈ పల్లీల మీద పొట్టు కూడా నేను తీయనండి, డైరెక్ట్ అంతే వేసేస్తాను. పొట్టుతో తింటే మనకి చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఏదైనా సరే పొట్టుతో తీసుకుంటే కనుక మనకి బాడీలోకి ఫైబర్ కావాల్సినంత దొరుకుతుందండి. అందుకని నేను పల్లీలు ఎప్పుడూ కూడా పొట్టు తీయను. ఈ పల్లీల చట్నీ నేను రెగ్యులర్గా చేయనండి, చాలా తక్కువ అండ్ సెలెక్టెడ్ ఐటమ్స్కి మాత్రమే పల్లీలు యూజ్ చేస్తానండి. ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ నేను మార్నింగ్ మార్నింగ్ చేశాను కాబట్టి నేను మార్నింగ్ మార్నింగే అంత ఎర్లీగా నేను టిఫిన్ చేయను. అందుకని మా పాపని టేస్ట్ చేయమన్నానండి. మా పాపకి జనరల్లీ నా చేత తినిపించుకోవడం అంటే ఆమెకి తగని ఇష్టము. ఈ అవకాశం ఎప్పుడెప్పుడు దొరుకుతుందా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటుంది. ముఖ్యంగా వాళ్ళకి ఈ పొంగనాల రెసిపీ అంటే చాలా చాలా ఇష్టం, మా పాపకు కానీ మా బాబుకి కానీ. ఎలా ఉంది అని నన్ను అడిగితే చాలా చాలా బాగుంది, ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ, నాకు ఇంకా ఇంకా కావాలి అని చెప్పేసి తన ఇష్టాన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్ప్రెషన్ తోటి ఎక్స్ప్రెస్ చేస్తుందండి. మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా, మన రెసిపీస్లో చాలా చాలా లెస్ ఆయిల్ ఉంటుందండి. ఇలాంటి యూస్ఫుల్ రెసిపీస్ కోసం, టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.